యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది.
ప్రైజ్ the lord అండి. మా ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు. పోయిన నెలలో జరిగిన మీటింగ్స్ వీడియోస్ షార్ట్స్ అప్లోడ్ చేయడం జరిగింది. మీరు అనేకుల షార్ట్స్ చూశారు. అయితే ఆ మీటింగ్లో మేము తీసిన అప్పుడప్పుడు కొన్ని వీడియోలు అన్నీ కలిపి ఈ లాంగ్ వీడియో చేయడం జరిగింది. మీటింగ్ పరిచర్య నుంచి, పరిచర్య స్టార్టింగ్ నుంచి మీటింగ్ అనంతరం మొత్తం వీడియో ఈ వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. చూడండి, వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీటింగ్ ప్రారంభంలో మేము ఈ స్టేజీ సంబంధించిన మైక్ సిస్టమ్ సంబంధించిన మొత్తాన్ని తీసుకొని మీటింగ్ జరిగే గ్రౌండ్కి వెళ్ళడం జరిగిందండి. అదేవిధంగా అనంతరం టెంట్ సామాన్లు మొదలైన వస్తువులు కూడా స్టేజీ మొత్తం అన్నవరప్పాడు గ్రామ యవనస్తులు మేము అందరు కలిసి వాటన్నిటిని ప్రార్థన జరిగి గ్రౌండ్లోకి చేర్చడం జరిగింది. ఈ వీడియో చూడండి. ఇవి అన్నవరప్పాడు గ్రామ సంఘ విశ్వాసులు, దాని అంకులు సన్నీ, మహేష్, కౌశిక్. ఇదేనండి మీటింగ్ జరిగే గ్రౌండ్. మేము అన్ని వస్తువులు గ్రౌండ్లో దించాము. సాయంకాలం వీళ్ళందరూ సండే స్కూల్ స్టూడెంట్స్. మేము అవి మరలా ఇందాక ఒక ఇంటికాడ పెట్టాము, అవి మధ్యాహ్నం ఉదయకాలమే తెచ్చాము. అయితే మరలా కొద్దిగా ఎండ తగ్గినాక వాటి మరలా గ్రౌండ్లోకి ఏర్పాటు చేయడం జరుగుతుంది. యవనస్తులు, చింటూ, ఇంకా సండే స్కూల్ స్టూడెంట్స్, చేతు అండి, చేతు, ఇంకా చాలామంది చిన్న బిడ్డలు సండే స్కూల్ పిల్లలు, తమ్ముడు పండు చిన్న పిల్లలు కూడా పరిచయలో, తమ్ముడు రాజేష్ కూడా చిన్న పిల్లలతో పాటు ఇవన్నీ మరలా గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది.
మొత్తం ఒక వీడియో చేస్తా.
తమ్ముడు గుంటూరు వాళ్ళ చర్చిలో ఫ్యాట్ వాయిస్తూ ఉంటాడు.
మొత్తం ఒక వీడియో చేస్తాను మీటింగ్ అంతా అయిపోయింది. అరే కౌశిక్ చూడు
తమ్ముడు కూడా పరిచయలో పాల్గొనడం జరిగింది. కౌశిక్ తమ్ముడు, సారీ సుదీత్.
తీసుబా
ఇవన్నీ మేము ఇక్కడ నుంచి ఆ గ్రౌండ్లోకి మోయడం జరిగింది. దీనికన్నా ముందు మేము గ్రౌండ్లో ముందు ఇక్కడ చింటూ తమ్ముడు ఇక్కడ మట్టి గడ్డలు గ్రౌండ్లో అక్కడక్కడ గుంతలు గుంతలుగా ఉంటే తమ్ముడే పార తీసుకొని శుభ్రం చేస్తుంటే నేను ఒక వీడియో తీశాను.
గుచ్చుకుంటా. ఇటు బాగానే ఉందిలే సత్య, ఇది కొద్దిగా.
ఇవన్నీ ఇలా గుర్తుగా ఉంటేలే ఒక వీడియో చేస్తాను, నేను వీడియో తీస్తున్నా. తమ్ముడు ఇవన్నీ గుంతలన్నీ సరే లెవెల్ చేస్తూ ఉన్నాడు, చివరికి ఇబ్బందిగా ఉండకూడదని.
మట్టి గడ్డలన్నీ అనగొట్టాము. మామూలుగా వాటర్ కొట్టాలనుకున్నాం కానీ అవసరం లేదులే, ఆ ఉన్న గుంతల వరకు మరీ చండాలంగా ఉన్నాయి, బూడితే సరిపోద్ది అనుకున్నాం. మేము అదే ఆ పనిలోనే మధ్యాహ్నమే కొద్దిగా ఎండగానే ఉంది, అయినా పరిచర్య తప్పదని చేయడం జరుగుతుంది. మీటింగ్ అంటే అంత మా ఉండాలి, పరిచర్య చేయాలి కాబట్టి. ఈ మట్టి అంతా తీసుకుని ఎక్కడైతే గుంతలు మెరకలుగా ఉన్నాయో అక్కడ సరి చేస్తూ ఉన్నాం.
పాడేదా కోటి కంఠాలతో నేను పొగడేదా సప్తస్వ
దేవుని పరిచర్య ఎంతో విలువైనది. అది దేవుడు కొంతమందికి అవకాశం ఇస్తాడు. అనంతరం సాయంకాలం మేము స్టేజీ సెట్ చేసి స్టేజీ బ్యాంటర్కి ఇలా గుంతలు తీస్తున్నాం. యవనస్తులు సన్నీ, విజయ్ వారు దైవ సేవకులు దగ్గరే ఉన్నారు. అన్న షాలేం అన్న, కొంతమంది యవనస్తులు బ్యానరు అతికించి గుంతలు తీస్తున్నారు. కొంతమంది ఎవరి పనిలో వారు నిమగ్నమై పరిచర్యలు కొనసాగిస్తున్నారు.
పదివేలలో అతి సుందరుడా.
మొదటి రోజు సాయంకాలం జరిగే కోటాల కొరకు సంఘబెట్లో విశ్వాసులు భోజనాలు ఏర్పాటు చేయడానికి వాళ్ళు సహకారం అందిస్తున్నారు. కూరగాయలు కోయటం విధానంలో కానీ అక్కడున్న పరిచర్లో వాళ్ళ వంతు వాళ్ళు సహాయం అందిస్తున్నారు. సాయంకాలం మేము సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నాం. అయితే బాకాలు కట్టాలన్న ఉద్దేశంతోనే మా సంఘంలోనే ఒకరి ఇంటి పైన మేడ పైన బాకాలు కడితే సౌండ్ బాగా వచ్చేది. చుట్టుపక్కల అన్నజనుల కుటుంబాలు మీటింగ్ వాళ్ళు కూడా వింటారన్న ఉద్దేశంతోనే మేము బాకాలు తీసుకొచ్చి పైకి వచ్చాము. పైకి వచ్చి ఏర్పాటు చేయడం జరుగుతుంది. కట్టాము.
నమ్మదగిన నీ వాక్యమే నన్ను బ్రతికించినది.
ఇక్కడ నుంచి చూస్తే మీటింగ్ జరిగే గ్రౌండ్ చాలా క్లియర్గా మంచిగా కనబడుతుంది.
సరే
కింద యవనస్తులందరూ మరియు అన్నాయిలు సిస్టమ్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మేమేమో బాకాలు కడదామని
బాగుందన్న
పైకి మేడ మీదకి వచ్చాం.
అన్నా.
తమ్ముళ్ళందరూ వీడియోలు చేస్తున్నారు చుట్టుపక్కల.
యూనిట్ ఉందన్నా,
ఇదన్నీ మీటింగ్ జరిగే గ్రామం అన్నవరప్పాడు గ్రామం.
మొత్తం 4 యూనిట్లు ఉన్నాయన్నా.
చుట్టుపక్కల పైనుంచి అంత క్లియర్గా మంచిగా ఉంది వీడియో. తమ్ముడు యశ్వంత్, బ్రదర్ యశ్వంత్ కింద వైరు పైకి వస్తున్నది, ఏమో రావట్లా.
ఏయ్ ఏంది గోడకేస్తున్నావు? సందీప్ హాయ్.
అన్నవరప్పాడు గ్రామం. ఈ బిల్డింగ్ మంచి చాలా మంచిగా కనబడుతుంది. ఇవన్నీ గుర్తుగా ఉంటాయని ఈ వీడియో తీయడం జరిగింది, వేరే ఉద్దేశం కాదని. మనం ఎప్పుడైనా భవిష్యత్తులో పలానా టయాన పలానా సమయంలో మీటింగ్ ఏర్పాటు జరిగింది. అప్పుడు ఈ వీడియో చేసినప్పుడు అవి గుర్తుంటాయని ఉద్దేశంతో డాబా చుట్టూ కవరప్ చేసాం. చుట్టుపక్కల ఇల్లులు, ఈ పక్కనే హైవే కూడా ఉందండి. ఈ వీడియోలో వచ్చేది అది పక్కనే హైదరాబాద్ వెళ్ళే నేషనల్ హైవే రోడ్ అది. ఇక్కడ పక్కనే మందిరం ఉండిద్ది. ఈ బాకాలు ఏర్పాటు చేసిన అన్నయ్య పేరు బాటసారి అన్నాయే సిస్టమ్ ఏర్పాటు చేసింది మీటింగ్లో. సిస్టమ్ అందే కానీ అన్నయ్య అయితే కొద్దిగా అనుభవం కలిగిన వ్యక్తి సిస్టమ్ ఏర్పాటు చేయడంలో. అందుకని అన్నయ్య పరిచయలో పాల్గొన్నాడు. యవనస్తులందరూ కింద ఆటలు పెట్టి రెడీగా చూస్తున్నారు, బాకాలు వస్తున్నాయా రావట్లేదని.
ప్రేమతో ప్రేమించితివి,
దయచేతనే కలిగిన క్షేమము ఎన్నడు నన్ను వీడదే.
సాగేదా నీ వైపే చూచుచు ఆగక నిత్య సీయోను.
హాయ్ ఫ్రెండ్స్, అదే మా మందిరం. అదో స్టార్ పక్కన బాకా కట్టి ఉంది, చిన్న మందిరం.
చాలినంత కృపను చూపినా నాకు చాలిన నా యేసయ్యా, ఎంతగా స్తుతి పాడినా తీర్చలేము నీ రుణములు.
పరిచర్య గురించి ప్రార్థించండి, మా దైవ సేవకుల గురించి ప్రార్థించండి.
చాలినంత కృపను చూపినా నాకు చాలిన నా యేసయ్యా, ఎంతగా స్తుతి పాడినా తీర్చలేము నీ రుణములు.
సిస్టమ్ అంతా ఏర్పాటు చేయడం పూర్తి అయిపోయింది. ఇంకా కొద్ది క్షణంలోనే ప్రార్థన ద్వారా కూడిక ప్రారంభించబడుతుంది అనే లోపే ఒక భయంకరమైన వర్షం, వర్షం కాదులే ఫ్రెండ్స్, భయంకరమైన గాలి, మేఘాలు నల్లగా పట్టుకొని వచ్చాయి. ఇంకా ఈ మీటింగ్ అసలు జరుగుతుందా అనే కొంతమంది డౌట్, అంటే అంత భయంకరమైన వాతావరణం. మేము అయితే విశ్వాసం ఉందలే, అయినప్పటికీ గాలి దెబ్బకి మేము ఏర్పాటు చేసిన ఆ సైడ్ తెరలన్నీ ఊడిపోయినాయి. మరలా ఆ స్టేజీ బ్యానర్ అది ఒక పక్కకి వాలిపోతే వెనకాల సపోర్ట్ మరలా ఒక కర్ర పెట్టి దాన్ని సపోర్ట్ పడిపోకుండా చేసాం. ఇంకా చాలా కీబోర్డు తబలా కొట్టే అన్నయ్యలు అయితే వాళ్ళు బండి వేసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. మందిరంలో ఉంటాం, వర్షం పడే సూచన ఉంది, ఆగి నాకు వద్దులే అని వాళ్ళు ఆ ఉద్దేశం వెళ్ళిపోయారు. అయితే మేము అక్కడే ఉండి సిస్టాన్ని చేస్తాం. అక్కడే కుర్చీలు పడిపోయినాయి, భయంకరమైన గాలి, వేసిన పట్లన్నీ ఇటు ఇటు వెళ్ళిపోయినాయి. అయితే దేవుడు నమ్మదగిన దేవుడు ఫ్రెండ్స్. దేవుడు ఎంతైనా నమ్మదగిన, మనం ఎప్పుడు ఆయన సిగ్గుపరిచే దేవుడు కాదు. కొద్ది క్షణంలో దేవుడు మంచి వాతావరణం అనుగ్రహించాడు. మరలా మేము అవన్నీ చదిరాము లోనకి, మరలా బయటికి మోసుకొని మరలా గ్రౌండ్లో ఏర్పాటు చేసి దేవుడు దయ వల్ల ఆ రోజు మీటింగు ఆటంకం నుంచి దేవుడు తొలగించి మంచిగా జరిగించాడు. అందుని బట్టి మేమందరం దేవుని స్తుతిస్తున్నాం. మంచి వాతావరణం అనుగ్రహించాడు దేవుడు, అనుగ్రహించాడు ఫ్రెండ్స్.
మొదటి రోజు ఆ రీతిగా దేవుడు జరిగించాడు. రెండో రోజు పగల కూడిక దేవుని మందిరంలో ఏర్పాటు చేయడం జరిగింది. దేవుని మందిరంలోనే సంఘ బిడ్డలు అందరూ వచ్చారు. పాటల ద్వారా దేవుని నామాన్ని ఘనపరచడం జరిగింది. రెండో రోజు పగలు కూడిక దైవ సేవకులు మందిరంలో ఏర్పాటు చేద్దామని ఆలోచన కలిగి ఏర్పాటు చేయడం జరిగింది. పాటల ద్వారా దేవుని నామాన్ని ఘనపరచడం జరుగుతుంది. అన్న జాషువా అన్నయ్య మంచిగా పాటలు పాడి దేవుణ్ణి ఘనపరచగలిగిన వ్యక్తి.
చిక్కిన యోసేపును లేవనెత్తెను నీ కృప.
అనంతరమే దైవ సేవకులు షాలేం అన్న మమ్మల్ని అందరినీ ఆరాధనలో నడిపించడం జరుగుతుంది.
ఐగుప్తు సింహాసనం అప్పగించెను నీ కృప. గోతిలో చిక్కిన యోసేపును లేవనెత్తెను నీ కృప. ఐగుప్తు సింహాసనం అప్పగించెను నీ కృప. కృప చాలు నీ కృప చాలు యేసయ్యా నీవే చాలు, నా యేసయ్యా నీవే చాలు. కృప చాలు నీ కృప చాలు యేసయ్యా నీవే చాలు, నా యేసయ్యా నీవే చాలు. చాలినంత కృపను చూపినా నాకు చాలిన నా యేసయ్యా, ఎంతగా స్తుతి పాడినా తీర్చలేము నీ రుణములు. ఎంతగా స్తుతి పాడినా తీర్చలేము నీ రుణములు.
దేవుణ్ణి ఆరాధించడం చాలా సంతోషం అనిపించింది ఆ రోజు. అయితే బ్రదర్ ఇమ్మానుయేలు అతను దేవుని మందిరంలో తబలా కాంగో ప్లేయర్ మంచిగా వాయిస్తూ ఉంటాడు. ఆ రోజు దేవుడు ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి దేవుడు ఆయన కృపను మాకు అనుగ్రహించాడు. మేమందరూ దేవుణ్ణి కనపరుస్తూ ఉన్నాం, ఆరాధిస్తూ ఉన్నాం. ఆయన ఆత్మ మా మధ్య సంచరించడం మేము గమనించాం. ఈ రీతిగా దేవుడు
బలహీనమైన పౌలును బలపరచెను నీ కృప.
రెండో రోజు పగల కూడికను దేవుడు జరిగించడం జరిగింది.
పరలోక నీతి కిరీటం దయచేసెను నీ కృప.
తమ్ముడు మంచిగా వాయిస్తూ ఉంటాడు.
బలహీనమైన పౌలును బలపరచెను నీ కృప.
అందుని బట్టి దేవుని స్తోత్రం.
పరలోక కిరీటం దయచేసెను నీ కృప. కృప చాలు, నీ కృప చాలు యేసయ్యా, నీవే చాలు నా యేసయ్యా చాలు.
ఆ రీతిగా మొదటి రోజు పగలు కూడిక దేవుడు ఆయన నామానికి మహిమకరంగా జరిగించడం జరిగింది. వెంటనే మా మీటింగ్ వచ్చిన వారి నిమిత్తమై సంఘస్థులే భోజనాలు ఏర్పాటు చేయడం.
కృప చాలు, నీ కృప చాలు యేసయ్యా, నీవే చాలు నా యేసయ్యా, నీవే చాలు.
ఇప్పుడే మీటింగ్ అయిపోయింది, పూర్తయింది, అందరూ బయటకు వస్తున్నారు. అయితే యవనస్తులు అందరూ, కొంతమంది చిన్నపిల్లలు దేవుడి పరిచర్య చేయడానికి యవనస్తులు ఎక్కువ శాతం యవనస్తులే.
చాలినంత కృపను చూపినా చాలిన నా యేసయ్యా,
దేవుడు పిల్లలకి భోజనాలు వడ్డీయటానికి సిద్ధంగా ఉన్నాం. అదంతా ఒక వీడియో నేను షూట్ చేస్తూ ఉన్నాను.
పాడినా తీర్చలేము నీ రుణములు.
ఆయన పరిచర్య అనేది ఎంతో విలువైనది. అది దేవుని మందిరంలో ఏదైనా దైవ సేవకులు దేవుడిచ్చిన ఆహార నిమిత్తమే కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించడం ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం.
ఎంతగా స్తుతి పాడినా తీర్చలేము.
అనంతరమే యవనస్తులందరూ ఇంకా భోజనాలు ఏర్పాటు చేయడం సిద్ధపడడం జరిగింది. ఆ దేవుని మందిరంలో పరిచర్య చిన్నది, ఏదైనా ఒక వస్తువుని ఒక చోట నుంచి తీసి ఇంకో చోట మనం దాన్ని పెట్టినా అది పరిచర్యే. దేవుడు దానికి తగిన ప్రతిఫలం ఒకరోజు దేవుడు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. అయితే కొందరికి ఆ విషయం తెలియదు. దేవుని పరిచర్య చేస్తే ఏమొచ్చింది, ఏమొస్తుంది, దేవుని మందిరంలో పనిచేస్తే మనకేం లాభం అని అనుకుంటూ వెనకడుగు వేస్తూ ఉంటారు. కానీ అది ఒకరోజు మనం ఆ ప్రతిఫలాన్ని మనం ఖచ్చితంగా అనుభవిస్తాం. ఓ మనిషికి మనం సహాయం చేస్తే మర్చిపోలేము. అంటా ఉంటాం, నువ్వు చేసిన మేలు ఈ జన్మలో మర్చిపోలేను అని అంటారు. మరి మనం దేవుడికి చేసిన పని, ఆయనకి చేసిన ఏదైనా ఆయన మర్చిపోవడానికి అన్యాయస్తుడు కాదు, ఆయన నమ్మదగిన దేవుడు. ఎవరైతే దేవుడికి ఎంత పరిచర్య చేశారో, ఎంత పని చేశారో ఆయన లెక్క కట్టి దానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు ఫ్రెండ్స్. కనుక మీలో ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వారు ఇంకా దేవుని పరిచర్య అంటే ఎందుకు మనకెందుకులే చేసే వాళ్ళు ఉన్నారు అని ఒకవేళ అనుకుంటూ ఉన్నారేమో, ఖచ్చితంగా ఈ వీడియో చూసినాకైనా దేవుడి పనిలో మీరు ముందుండాలి. మేమందరూ అదే చేస్తున్నాం. Okay friends.
చూపి మదిలో నిలచి మమతామూర్తిగా వెలుగొందినావు. మమతను చూపి మదిలో నిలచి మమతామూర్తిగా వెలుగొందినావు. నీ కొరకు లోకంలో జ్యోతిగా వెలిగేదా, నా చివరి శ్వాస వరకు నిన్నే ప్రకటించెదా.
దేవుని సన్నిధిలో ఉన్న ఆనందం, ఆయన ఆవరణలో ఉన్న ఆనందం ఎక్కడ దొరకదు ఫ్రెండ్స్.
నీ కొరకు లోకంలో జ్యోతిగా వెలిగేదా, నా చివరి శ్వాస వరకు నిన్నే ప్రకటించెదా.
ఆయన పరిచర్య చేస్తున్న ఆనందం, దైవ సేవకులందరూ, ఇది ఒక హ్యాపీనెస్ టైం.
నా ప్రాణమా నా జీవమా యేసుకే సొంతమా, నా ఊపిరి ఉన్నంత వరకు నీకై బ్రతికెదా.
దైవ సేవకులందరూ వాళ్ళందరూ దేవుడి గురించి, ఆ మీటింగ్ గురించి, దేవుడు చేసిన కార్యాల గురించి సంతోషంగా వాళ్ళు అలా మాట్లాడుకుంటుంటే చాలా ఆనందంగా ఉంది. సంఘ విశ్వాసులందరూ పరిచర్య, కొంతమంది వాటర్ పోస్తున్నారు, కొంతమంది వడ్డిస్తున్నారు. తమ్ముడు ఇమానుయేల్, పేరు ఇమానుయేల్, మంచిగా దేవుడి పరిచర్యలో వాడబడుతున్నాడు. అనంతరమే రెండో రోజు కోడికి కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధపడుతున్నాం. అయితే ఫ్రెండ్స్, రెండో రోజు కూడా ఆటంకమే. ఏంటంటే సిస్టమ్ అంతా ఏర్పాటు చేసాం, అయితే మధ్యలో కరెంటు పోయి చాలా సేపటికి రాలే. ఆయన దేవుడు మరలా ఆయన కృప అనుగ్రహించాడు, రెండో రోజు మంచిగా జరిగించాడు. అందుని బట్టి దేవుని స్తుతిస్తున్నాం. మేమైతే ఇంకా మీటింగ్ జరుగుతూ ఉంది. అయితే మీటింగ్ స్థలానికి, భోజనాలు ఏర్పరిచిన స్థలానికి కొంచెం దూరం ఉంది. అయితే మేము యవనస్తులందరూ కొందరు వెళ్ళి ఆ మీటింగ్ సంబంధించిన ఆహారానికి సంబంధించిన ఆ డేషాలు అవన్నీ ట్రాక్టర్లు ఎక్కించుకొని ఆడికెళ్ళి అక్కడ వడ్డీయాలి. మేమందరం ముందుగానే ఒక అరగంట ముందుగానే వచ్చి యవనస్తులందరూ భోజనాల కాడ
నీతో సాగించెదా. నా ప్రాణమా నా జీవమా యేసుకే సొంతమా, నా ఊపిరి ఉన్నంత వరకు నీకై బ్రతికెదా.
మేమందరం చిన్న బిడ్డలు, యవనస్తులు అందరూ కలిసి భోజనాలు ఆ గ్రౌండ్లోనికి తీసుకెళ్ళాలి.
నా ప్రాణమా నా జీవమా యేసుకే సొంతమా, నా ఊపిరి ఉన్నంత వరకు నీకై బ్రతికెదా.
మరణము గెలచి మృత్యువు నోడించి మృత్యుంజయునిగా తిరిగి లేచినావు.
తమ్ముడు గోపి యవనస్తులకి కొన్ని మంచి మాటలు చెబుతూ ఉంటాడు.
మరణము గెలచి మృత్యువు నోడించి మృత్యుంజయునిగా తిరిగి లేచినావు.
అనంతరమే కూడిక అయిపోయింది, భోజనాలన్నీ సిద్ధపరుస్తున్నాం. అన్నయ్య కిరణ్ అన్నయ్య పరిచయలు ఎక్కువ ఆసక్తి చూపుతూ ఉంటాడు.
నీ ప్రేమను నే చాటుచు ఇలలో జీవించెదా కడవరకు నమ్మకముగా నిన్నే సేవించెదా.
వీలైనంత వరకు యవనస్తులు, అన్నవరపాడు సంఘస్థులు అందరూ భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
నీ ప్రేమను నే చాటుచు ఇలలో జీవించెదా కడవరకు నమ్మకముగా నిన్నే సేవించెదా.
నేను మొత్తం ఒక వీడియో చేద్దాం. ఇది గ్రౌండ్ అండి, గ్రౌండ్ మీటింగ్ అయిపోయింది, వీడియో తీస్తున్నా.
నా ప్రాణమా నా జీవమా యేసుకే సొంతమా, నా ఊపిరి ఉన్నంత వరకు నీకై బ్రతికెదా.
బ్రదర్ మరీబాబు, దిలీపు వాళ్ళ గురించి ప్రార్థించండి.
నా ప్రాణమా నా జీవమా యేసుకే సొంతమా, నా ఊపిరి ఉన్నంత వరకు నీకై బ్రతికెదా.
మీటింగ్ అయిపోయి అందరూ భోజనాలు తినే టైం ఇది. అన్నయ్య బాటసార్ అన్నయ్య దేవుని పరిచయలో సిస్టమ్ ఏర్పాటు చేయడానికి సహకరించారు. బ్రదర్ ఎలిషా వైర్లు చుడుతున్నాడు. బ్రదర్ ఎలిషా అతను కూడా సిస్టమ్ ఏర్పాటు చేస్తుంటారు. ప్రోగ్రాంకి వెళ్తా ఉంటాడు. అయితే ఈరోజు దేవుడు పని చేయడానికి దేవుడు అతని కృప అనుగ్రహించాడు. అతని గురించి కూడా ప్రార్థించండి. చిన్న బిడ్డలు, సంఘ విశ్వాసులు, ఏరాట సంఘస్థులు, బ్రదర్ మరీబాబు అందరూ. ఈ అన్నయ్య జోషి అన్నయ్య కీబోర్డ్ ప్లేయర్. షార్ట్స్ వీడియోలో ఏఆర్ స్టీవెన్సన్ అన్న పాట పాడాడు. నా నవ్వుంది నవ్వుంది నా నోటి నిండా నవ్వుందని అన్నయ్య చుట్టుపక్కల మా రొంపిచెర్ల మండలంలో చుట్టుపక్కల ఇంచుమించు అన్ని కోటాలకు ఎక్కువ శాతం అన్నయ్య కీబోర్డు ప్లే చేస్తూ ఉంటాడు. బ్రదర్
చాలినంత కృపను చూపినా నాకు చాలిన నా యేసయ్యా, ఎంతగా స్తుతి పాడినా తీర్చలేము నీ రుణములు.
యశ్వంత్ కూడా దేవుని పరిచయలో సహకారంగా ఈ మీటింగ్ అందించారు. సౌండ్ సిస్టమ్స్ వాళ్ళందరూ. బ్రదర్ రాజేష్ ఇంతకు దూరంగా వెళ్ళి అన్నం తింటున్నాడు. చుట్టుపక్కల విశ్వాసులు,
చాలినంత కృపను చూపినా నాకు చాలిన నా యేసయ్యా, ఎంతగా స్తుతి పాడినా తీర్చలేము నీ రుణములు.
అన్నవరపాడు గ్రామం, వేరాట సంఘ విశ్వాసులు అందరూ వీడియోలో మనం కవర్ చేస్తున్నాం. ఎంతో సంతోషకరమైన టైం అది. చాలా సంతోషంగా వీళ్ళందరూ సండే స్కూల్ స్టూడెంట్స్, మా Sunday school students Sunny, Prabhukumar, తమ్ముడు జే, వీళ్ళందరూ సండే స్కూల్ డైలీ తప్పకుండా వస్తారండి. శివారెడ్డి ఈ అబ్బాయి, వీళ్ళందరూ కొంతమంది అన్యజనుల కుటుంబం నుంచి కూడా సండే స్కూల్కి డైలీ వచ్చే పిల్లలు ఉన్నారు. వారి గురించి మీరు ప్రత్యేకంగా ప్రార్థించండి. రాబోయే రోజుల్లో వాళ్ళు రక్షించబడాలి.
దీనురాలు
యేసు ప్రభు నిజమైన దేవుడని వారు అంగీకరించాలి. వాళ్ళ కుటుంబాలు వాళ్ళ ద్వారా రక్షణ వైపు జరగాలని మేము ప్రార్థిస్తున్నాం. మీరు కూడా ప్రార్థించండి.
బబులోను
సండే స్కూల్ ద్వారానే వాళ్ళ జీవితాలు మార్పు చెందాలి. తమ్ముడు జై, శివారెడ్డి వాళ్ళిద్దరి గురించి ప్రార్థించండి.
తెచ్చిపెట్టెను కృప.
వాళ్ళు రాబోయే రోజుల్లో క్రీస్తుకు సాక్షులుగా, వాళ్ళ కుటుంబాలు కూడా క్రీస్తు వైపు మళ్ళే విధంగా ఉండాలని మీరు వ్యక్తిగతంగా ప్రార్థించండి.
ఆ వీడియో పడుతుంది. అక్క ఫోటో.
బబులోను
ఇంకా అంత పూర్తి అయిపోయిందండి, అందరూ వెళ్ళిపోయారు. ఎక్కువ శాతం ఇంకా లోకల్ అంటే సంఘస్థులే వారు లాస్ట్ తింటున్నారు.
నీ కృప. కృప చాలు,
చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ వారు వెళ్ళిపోయారు.
నీవే
లాస్ట్ మూమెంట్లో నేను వీడియో
నా యేసయ్యా చాలు.
పూర్తిగా తీస్తూ ఉన్నాను. దేవుడు ఆ రీతిగా ఈ రెండు కూటాల దేవుడు ప్రతి ఆటంకం నుంచి ఆయనే జయం అనుగ్రహించి జరిగించాడు. అనంతరం ఉదయకాలం అందు మరలా సిస్టాన్ని మొత్తాన్ని మేము సదురుకొని ఉదయకాలం అందు వచ్చి స్టేజీలు, బల్లాలు, పాకాలు, పట్లు సంబంధించిన అన్నిటిని సదురుకొని మేము మరలా వాటిని వేరే గ్రామానికి తీసుకెళ్ళి అక్కడ పెట్టడానికి వెళ్తున్నాం.
తీశానా?
తమ్ముడు వచ్చి చింటూ, సన్నీ, ఇంకా కొంతమంది చిన్న బిడ్డలు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు. ఈ రీతిగా దేవుడు ఈ రెండు రోజు కూటాలు జయకరంగా జరిగించాడు. అదేవిధంగా ఈ వీడియో మీరు వీక్షిస్తున్న మీరందరూ ఈ వీడియో వీక్షించి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. బాగుందా బాగలేదా కామెంట్ మాత్రం.